మీరు గ్రంథాలు అవి చదివారా సార్?
అది చదివేశాము అనేది కరెక్ట్ కాదు. నిరంతర విద్యార్థులుగా ఉండాలి మనం. ఎందుకంటే మనకేం ఒక పుస్తకానికి పరిమితమైనటువంటి ధర్మం కాదు మనది. సనాతన ధర్మం నిత్య నూతనం అంటారు, దాని ఆద్యాంతం రహితమైనది. కాబట్టి అటువంటి ఒక మహాసాగరాల్లో ఎంతోమంది మహానుభావులు ఎన్నో అద్భుతమైన గ్రంథాలను అందించారు. వాటిల్లో కొన్నింటినైనా, అంటే ఒక నీటి బిందువంతైనా సరే, ఒక సముద్రంలో బిందువంత పరిమాణంలో ఉన్నటువంటి గ్రంథసారాన్నైనా అవగతం చేసుకుంటే చాలు ఏ హిందూ అయినా. అందులో భాగంగా నిత్యము గ్రంథాలని పఠనం చేస్తూ ఉంటాం. నేను ఎవరికైనా చెప్పేది ఒకటే, ఏం చదవాలి అని అంటే ముందుగా చదవాల్సింది మహాభారతం, రామాయణం, వాటితో పాటుగా భగవద్గీత. ఇవి చదివేశాను అని నిజంగా నీ కాన్ఫిడెన్స్ అనిపిస్తే అప్పుడు శంకర భాష్యాలు, గురువులు అందించినటువంటి ఇతర గ్రంథాలు చదవచ్చు.
భగవద్గీత చదవాలంటారు.
భగవద్గీత చాలా ఇంపార్టెంట్.
మనం చూసుకున్నట్లయితే సార్, భగవద్గీత అనేది మన ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర రోడ్డు మీద సేల్ చేస్తున్నారు. దానికి మీకు సమాధానం సార్?
ట్రాఫిక్ సిగ్నల్స్ ఓకే, మీరు ఇస్కాన్ గురించి మాట్లాడుతున్నారు.
యా.
ఇస్కాన్ వాళ్ళు చేస్తున్నటువంటి సేవ వాళ్ళకు చాలా చాలా క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఉందండి. కృష్ణనామం మిమ్మల్ని ఉద్ధరింప చేస్తుంది, కృష్ణుడే సర్వ జగద్రక్షకుడు, జగద్గురువు, ఆయనే అన్నిట్లకు మూలము అని భగవద్గీత ఆధారంగా ఉన్నటువంటి సారాన్ని వారు ప్రచారం చేస్తూ ఉంటారు. మీరన్నారు సేల్ అని.
యా.
ఎస్, మనది మన కష్టార్జితంతో కొనుక్కొని చదవాల్సిన గ్రంథాలు. ఫ్రీగా ఈ ఉచిత పథకాలు లాంటివి కాదు మన పుస్తకాలు. ఎస్, నువ్వు డబ్బులు పెట్టి కొనుక్కో, వాళ్ళు సేల్ చేయటంలో తప్పులేదు. వాళ్ళు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరనా ఎక్కడనా ఇక్కడనా, అది వాళ్ళ ప్రచార శైలి. వాళ్ళకి భగవంతుడు ఏ విధంగా ఆదేశించాడో, వాళ్ళు ఏ విధంగా దర్శనం చేసుకున్నారో తెలియదు. కానీ వాళ్ళు చేస్తున్నది ఏంటి? భగవత్ నామాన్ని, భగవంతుడు అందించిన జ్ఞానాన్ని జనాల్లోకి తీసుకెళ్తున్నారు. అది గొప్ప విషయం. అది వారు వేషధారణ చూసారా? అంటే మేమందరం జీన్ ప్యాంటు టీ షర్ట్లు వేసుకొని మంచిగానే ఉంటాం, మమ్మల్ని ఎవరు హేళన చేయరు, ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా ఉంటాం. వాళ్ళలా కాదు, వాళ్ళకు ఒక వస్త్రధారణ ఉంటుంది. నిజానికి భారతీయ శైలి అది, భారతీయ వస్త్ర శైలి, అందులో ఉంటారు. కానీ వారు ఇలా చూసుకుని ఇస్కాన్ వాళ్ళరా అని కొంతమంది హేళన చేసేవాళ్ళు ఉంటారు. మన వాళ్ళే, ఏంట్రా ఇదేంటి పైజామా ఏదో అంటారు కదా వాళ్ళ వస్త్రాలని.
అవును.
కానీ వాళ్ళు దాన్ని అవి పట్టించుకోరే. ఇది దేనికోసం చేస్తున్నారు? కృష్ణనామం కోసం. వాళ్ళు కృష్ణ భక్తులు. ప్రతి చోట ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కొంతమంది మోసగాళ్ళు కూడా ఉంటారు, వ్యాపారాల పేరిట, అడుక్కునే వాళ్ళ పేరిట. అడుక్కునే వాళ్ళు మోసగాళ్ళు ఎందుకంటే మాఫియా ఉంది, వాళ్ళని ఎరాడికేట్ చేయాలంటే అక్కడ కృష్ణుడు రావాల్సిందే. సో ఈ విధంగా వస్తున్నారు అనుకోవచ్చు. దాంట్లో అంతా నేనంత నెగిటివిటీని చూడను. బట్ భగవద్గీత ప్రతి ఒక్కరికి చేరాలి అనే ఒక బలమైన తృష్ణ వాళ్ళలో ఉంది చూడండి.
అది ప్రశంసనీయమైనది.
భగవద్గీత చదివితే మనకి పాజిటివిటీ వస్తుందని ఎలా చెప్తున్నారు, ఆ మోరల్ వాల్యూస్ మనకు నిజంగానే వస్తాయంటారా?
భగవద్గీత చదివితే రాదు, భగవద్గీత ఆచరిస్తే వస్తుంది, వస్తాయి పక్కాగా.
ఓకే.
గీత చదివితే రాత మారుతుంది అని ఊరకన అనలే. అంటే భగవద్గీత పుస్తకం కొనుక్కొని దాన్ని పూజ మందిరంలో పెట్టుకొని రోజు అగరబత్తీలు కొబ్బరికాయ ఇది కాదు ఫార్మాలిటీ. అందులో ఉన్న గ్రంథాన్ని, అందులో ఉన్న అక్షరాన్ని మనం మైండ్లో మదనం చేయాలి, మననం చేయాలి. అప్పుడే మరణం చేరే లోపల మనకు క్లారిటీ వస్తుంది లైఫ్ మీద. అర్జున విషాద యోగం నుంచి మీరు అలాగా వెళ్ళాలి. ముందు అర్జున విషాద యోగంలో మనల్ని మనం చూస్తాం, మనకు కలిగేటటువంటి భీతి, మనకు కలిగేటటువంటి భ్రాంతి, మోహము ఇత్యాదివన్నీ మనకు అర్జునుడి ద్వారా అవగతమవుతాయి. ఎస్, నాకు కూడా ఇలాగే అనిపిస్తుంది, కష్టాలు వచ్చేటప్పుడు నేను ఇలాగే దిగులు పడతాను. అలాంటి టైంలో కృష్ణుడు ఎందుకురా దిగులు పడతావు, ఇదిగో ఇలా చెయ్యి అని చెప్తాడు. అక్కడ నుంచి మరి మీరు అన్నీ వరుసగా చూసుకోండి, 18 అధ్యాయాలు కృష్ణుడు చెప్పినటువంటి ఆ 600 పైచిలుకు ఆ శ్లోకాల పరమార్థాన్ని అంత క్రిస్టల్ క్లియర్గా, అంటే నాకు తెలిసి ఇప్పుడు జనరల్గా ఒక రీల్ వైరల్ అవుతూ ఉంటుంది. చాలామంది ఇతర గ్రంథాల్లో చూసుకుంటే మనకి ఏమని ఉంటుంది, భగవంతుడు చెప్పాడు ఇలాగా, మా దేవుడు ఇలా చెప్పాడు అని వేరొకరి ద్వారా చెప్పబడి ఉంటుంది ఆ గ్రంథం ద్వారా. కానీ మన గ్రంథం నేనే చెప్తున్నాను అంటాడు. ఎవరికి ఉంటుంది ఇంత అదృష్టం? కృష్ణుడు స్వయంగా వచ్చి నేనే చెప్తున్నా, నేనే దేవుణ్ణి మూసుకొని ఇది ఫాలో అవ్వు అని అంటే మనం ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. సో భగవద్గీత అనేది చదివితే చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు ఏంటి అంటే మన మైండ్కి తగ్గట్టు, మన మానసిక స్థితికి తగ్గట్టు అందులో ఉండే అక్షరాలు మనకి చేరుతాయి. పక్కాగా అది ఇంప్లిమెంట్ చేయగలగాలి. ఇంకా గురు ముఖతః నేర్చుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది.
గురువుగారి ద్వారా నేర్చుకుంటే ఇంకా బాగుంటుంది.
గురువు గారి ద్వారా అది సాధనా గ్రంథం అండి. అది మననం చేసుకుంటూ ఉండాలి, నిత్యము ఆ భావం మీద పరిశోధన చేయాలన్నమాట. ఏంటి కృష్ణ ఇది ఇలా చెప్పావేంటి అని అడుగుతూ ఉండాలి. అలా అడిగితే అంతరాత్మ ప్రబోధం ద్వారా మనకి చాలా బాగా విషయాలు తెలుస్తాయి.